హాయ్ అండి అందరికీ. కొత్త వాళ్ళు ఎవరన్నా కనుక నా వీడియో చూస్తే ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి నా చిన్న ఛానల్కి సపోర్ట్ చేయండి. పులిహోర చికెన్ కాంబినేషన్ ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి. ఈలోగా మా ఆయన అయితే ఏదో చెప్తున్నారు, అది కూడా ఒకసారి వినేయండి.
చిరాకు రప్పించేస్తారు బాగా, బీపీ రప్పించేస్తారు మీరు.
బీపీ రప్పించేస్తున్నామంట మేము. మా ఆయన అయితే పులిహోర చికెన్ కలుపుకుని తింటున్నారు. ఇలా ఎవరన్నా తినే అలవాటు ఉంటే కనుక కామెంట్ చేయండి. కొత్తగా బీపీ అంటే ఏంటి అసలు? బీపీ రప్పించేస్తున్నామంట మేము. బీపీ అంటే ఏంటి అసలు?
బీపీ అంటే మీరే, బి అంటే భార్య, పి అంటే పిల్లలు.
అబ్బా, చూసారా ఏమని చెప్తున్నారు? బి అంటే భార్య అంట, పి అంటే పిల్లలంట, రెండు కలిపి బీపీ అంట. మేము బీపీ రప్పించేస్తున్నామంట. ఇది నిజమైతే కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారు అసలు? ఎవరన్నా అంటారు ఇలాగ భార్య పిల్లల్ని? ఏ మాటకు ఆ మాటే చెప్పాలి, సూపర్ ఉంది టేస్ట్.